మీకు బాగా నచ్చిన డ్రెస్ మీద ఇంక్ మరకలు పడ్డాయనుకోండి, అది ఎంత వాష్ చేసినా కూడా నార్మల్ వాష్ చేస్తే అస్సలు పోవు. అయితే ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేశారంటే డెఫినెట్గా ఇంక్ మరక చాలా వరకు లైట్ అయిపోతుంది. కావాలంటే చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఇంక్ మరక అయితే సుమారుగా ఒక 15 to 20 days అవుతుంది. ఇంకా పైకి కనిపించడానికి కొంచెం కనిపిస్తుంది, లోపల వైపు చూడండి ఎంత ఉందో. ఈ ఇంక్ మరక అయితే నార్మల్ వాష్ చేస్తే అస్సలు పోలేదు. సో దీనికి సొల్యూషన్ ఏంటా అని చూస్తే ఒక ఐడియా తట్టింది. సో ఇప్పుడు అది ట్రై చేస్తున్నాను. ఇదేంటంటే nail polish remover అనమాట. ఇప్పుడు దీని మీద ఇట్లా పెట్టేసి కొంచెం అలా ప్రెస్ చేస్తే ink వచ్చేస్తుంది అనమాట. దీనికి మీ దగ్గర nail polish remover ఉన్నట్లయితే కాటన్ మీద nail polish remover వేసేసి ఆ మరక మీద అద్దేసేయండి. అద్ది ఒక 5 to 10 minutes అట్లా ఉంచేసేయండి. అయితే ఇది అద్దే ముందు ఏం చేస్తారంటే, ఇది జీన్స్ కాబట్టి దీనికి వెనక వైపు అంటుకోకుండా అడుగున నేను పేపర్ లాగా పెట్టేశాను అనమాట. సో మీరు కూడా ఇట్లా ఏదైనా చేసేటప్పుడు క్లాత్కి అడుగు వైపు అంటుకోకుండా చూసుకోండి. ఇక్కడైతే నేను nail polish remover యూస్ చేశాను. మామూలుగా నెయిల్ పాలిష్ రిమూవరే కాకుండా ఇంకా మనకి ఇంక్ మరకలు పోగొట్టుకోవడానికి ఆల్కహాల్ ఉన్న శానిటైజర్స్ ఉంటాయి కదా, ఆ శానిటైజర్తో కూడా పోతుంది. ఇంకా మనకి వెట్ టిష్యూస్ ఉంటాయి కదా, ఆ వెట్ టిష్యూస్ యూస్ చేసి కూడా ఈ ఇంక్ మరకలను పోగొట్టుకోవచ్చు. అయితే నాకు బాగా ఎఫెక్టివ్గా అనిపించింది ఏంటంటే ఈ nail polish remover. ఈ ఇంక్ మొత్తం వచ్చేసేలాగా రిమూవ్ చేసేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోవచ్చు. నార్మల్ వాటర్తో వాష్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నార్మల్ వాష్ చేసిన తర్వాత ఎండలో ఆరబెట్టేశాక ఇలా ఉంది. ఇక్కడ లైట్గా కనిపిస్తుంది చూసారా, ఇక్కడ చాలా లైట్గా కనిపిస్తుంది. పెద్ద లెక్కలోదేం కాదు, చాలా డల్ అయిపోయింది, లైట్గా కనిపిస్తుంది దగ్గరగా చూస్తుంటే. క్లాత్స్ పైన ఇంక్ మరకలు పోగొట్టడానికి మీకు తెలిసిన హోమ్ టిప్స్ ఏమైనా ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే ఈ వీడియో లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియో లింక్ని ఫార్వర్డ్ చేయండి.